Megastar Chiranjeevi దాదాపు 10 ఏళ్ల తర్వాత రీ ఎంట్రీ ఇస్తున్న చిత్రం Khaidi No 150. 2007లో రిలీజ్ అయిన శంకర్ దాదా జిందాబాద్ చిత్రం తర్వాత ఖైదీ నంబర్ 150తో ఫుల్ లెంత్ రోల్లో చిరు ఆన్ స్క్రీన్ ఎంటర్టైన్ చేయబోతున్నాడు. 2017 జనవరి 11న సంక్రాంతి కానుకగా రిలీజ్ కానున్న ఈ చిత్రం రీసెంట్ గా సెన్సర్ బోర్డులో యూబైఐ సర్టిఫికేట్ ని సొంతం చేసుకుంది. ఆల్మోస్ట్ 150 కోట్ల బడ్జెట్ తో తమిళ్లో సూపర్ హిట్ అయిన కత్తి చిత్రం రీమేక్ గా తెరకెక్కుతున్న ఈ చిత్రం పూర్తి నిడివి 147 నిమిషాలు. ఇన్నాళ్లు గ్యాప్ వచ్చిన చిరు చరిష్మా స్క్రీన్ పై మునుపటిలానే ఉందని టాక్. ఇక తమిళ్లో ఈ చిత్రం నిడివి 166 నిమిషాలు కాగా తెలుగు రీమేక్ అయిన ఖైదీలో స్టోరీ లైన్లో మార్పు రాకుండా కమర్షియల్ ఎలిమెంట్స్ ని యాడ్ చేసి మరీ 147 నిమిషాలకు ఫిల్మ్ రన్నింగ్ టైం ని కుదించగలిగారు. ఇక ఖైదీ కథ గురించి చెప్పుకున్నట్లయితే రైతుల బ్యాక్ డ్రాప్ లో సామాజిక ఇతివృత్తంగా చిత్రం రూపొందించబడిందని సెన్సార్ బోర్డు తెలియజేస్తోంది. ఇందులో చిరు ద్విపాత్రాభినయంలో కనిపించనున్నాడు. ఓ పాత్రలో జియాలజీ సైంటిస్ట్ గా కనిపిస్తే మరో పాత్రలో ఓ దొంగగా కామెడీని జోడించి చిరు కనబడబోతున్నాడు. చిరు నటనాపరంగా రెండు క్యారెక్టర్లకు డిఫరెన్సియేషన్ చేయడానికి చాలానే కష్టపడ్డట్టు టాక్. ఓ పాత్రలో సీరియస్ గా, కొంచెం అమాయకంగా, హుందాగా ఉంటే మరో క్యారెక్టర్లో అల్లరిగా, దేశముదురుగా కనిపిస్తాడు. అనుకోకుండా ఈ రెండు క్యారెక్టర్ల లైఫ్లోకి ఓ పాత్ర ఎంటర్ అవుతుంది. ఈ రెండు క్యారెక్టర్లలో ఉన్న వారికి ఊహించని సిట్యుయేషన్ ఎదురవడంతో దొంగగా తిరుగుతున్న చిరు పాత్ర జియాలజిస్ట్లా చెలామణి అయ్యి రైతుల సమస్యలను ఎలా తీర్చగలిగాడనేదే story line. Chiru screen presence, comic timing, dialogues అన్ని ప్లస్ పాయింట్లుగా ఉన్నాయని సెన్సార్ రిపోర్ట్లు అంటున్నాయి. ఇక ఇప్పటికే ఈ చిత్రం మ్యూజిక్ సెన్సేషన్ ని క్రియేట్ చేస్తోంది. ఖైదీలోని పాటలు సిట్యుయేషన్ కి తగ్గట్టు మునుపులానే చిరు కొన్ని సిగ్నేచర్ స్టెప్స్ తో డాన్సులు వేస్తూ కనబడతాడు. ఠాగోర్ చిత్రంలో ఎమోషనల్ సీన్స్ తో ఆడియన్స్ మధ్య దోచుకున్నట్టే ఈ చిత్రంలోనూ దర్శకుడు VV Vinayak క్లైమాక్స్ సీన్ ని అద్భుతంగా తెరకెక్కించాడని తెలుస్తోంది. ఇక సినిమాలో చిరుతో జతకట్టిన Kajal Aggarwal కు 1-2 సీన్లు మినహా గ్లామర్ పాత్రకే పరిమితం చేశారు. కామెడీ సన్నివేశాల్ని వినాయక్ తనదైన స్టైల్లో చూయించనున్నాడు. మొత్తానికి చిరు పవర్ఫుల్ స్క్రీన్ ప్రెజెన్స్ తో, మర్చిపోలేని డైలాగులతో, మళ్లీ మళ్లీ వినే మ్యూజిక్ తో, అదిరిపోయే డాన్స్ స్టెప్పులతో తన మెగా మార్కును చూయించాడని సెన్సార్ బోర్డు సభ్యులు అన్నారని తెలుస్తోంది. అయితే ఈ సంక్రాంతిని మెగా ఫ్యాన్స్ ఖైదీతో జరుపుకోవడం ఖాయమే మరి.